అందరికీ నమస్తే అండి. రేపు తెలుగు సినీ రంగానికి సంబంధించి ఒక పెద్ద ఈవెంట్ జరగబోతోంది. తెలుగు సినీ రంగంలో one of the top hero Nandamuri Balakrishna garu cine రంగంలోకి ప్రవేశించి యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా రేపు వేడుక చేయబోతున్నారు. ఆయన పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు ఆగస్టు ముప్పయో తేదీన తాతమ్మ కల అనే తొలి సినిమాలో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సాహసమే జీవితం అనే సినిమా ద్వారా హీరోగా వచ్చారనమాట. సో ఓవరాల్గా ఆయన ప్రస్తుతం నూట తొమ్మిదో సినిమా షూటింగ్లో ఉంది. ఓవరాల్గా యాభై ఏళ్ళ సినీ ప్రయాణం. ఈ యాభై ఏళ్ళ సినీ ప్రయాణంలో ఆయన అనేక పాత్రలు చేశారు. పౌరాణికం, జానపదం, సైన్స్ ఫిక్షన్, సాంఘికం అనేక పాత్రలు చేశారు. సో బాలకృష్ణ గారి గురించి ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు. సో ఆ ఈవెంట్కి రేపు యాభై ఏళ్ళ ఈవెంట్ రేపు జరగబోతుంది హైదరాబాద్లో. ఈ ఈవెంట్కి ఆల్రెడీ సినీ పెద్దలు చాలామందిని ఇన్వైట్ చేశారు, రాజకీయ పెద్దలను కూడా ఇన్వైట్ చేశారు. మనం సోషల్ మీడియాలో చర్చలు చూస్తూనే ఉన్నాం. ఆల్రెడీ ప్రస్తుతానికి వచ్చిన ప్రస్తుతానికి మనకి అందిన సమాచారం, జరుగుతున్న చర్చ ప్రకారం చిరంజీవి గారు అండ్ వెంకటేష్ గారు అండ్ నాగార్జున గారు అండ్ అల్లు అర్జున్ అండ్ రామ్ చరణ్, వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది విజయ్ దేవరకొండ అండ్ కొంతమంది పెద్ద పెద్ద హీరోలు అందరూ కూడా వస్తారంట. సో పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు వెళ్తారా లేదా అనేది డౌట్. వాళ్ళకి ఇన్విటేషన్ ఉంది, కానీ వాళ్ళు పొలిటికల్గా కొంచెం అడ్మినిస్ట్రేషనల్గా ఒక కీలకమైన పదవుల్లో ఉన్నారు, బిజీగా ఉన్నారు కాబట్టి డౌట్. అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఇన్విటేషన్ ఉంది, ఆయన కూడా వెళ్తారా లేదా అనేది అనుమానం ప్రస్తుతానికి. సో వీళ్ళైతే వెళ్ళడం కన్ఫర్మ్. వీళ్ళతో పాటు విజయ్ దేవరకొండ అండ్ ఇంకొంతమంది వెళ్ళడం అయితే కన్ఫర్మ్. అయితే ఇప్పుడు అందరికంటే ఎక్కువ చర్చ జరుగుతున్నది Jr.NTR వస్తారా రారా అని. ఎందుకంటే ఖచ్చితంగా బాలకృష్ణ గారు అంటే నందమూరి ఫ్యామిలీ, Jr.NTR కూడా నందమూరి ఫ్యామిలీ ఐకాన్, ఎంతైనా నందమూరి ఫ్యామిలీ నుంచి వచ్చాడు. సో ఆయన కూడా సినీ రంగంలోకి వచ్చిన కొత్తలో కొన్నాళ్ళు బాబాయ్ స్టార్డమ్ని వాడుకున్నారు, బాబాయ్ పేరును వాడుకున్నారు, ఫ్యామిలీ పేరు వాడుకున్నారు. తను ఎంత ప్రతిభావంతుడైనప్పటికీ, ఎంత మల్టీ టాలెంటెడ్ అయినప్పటికీ Jr.NTR అంటే ఆ నందమూరి చెట్టు నుంచి వచ్చిన వ్యక్తే, అలాగే మొదట్లో ఆయన పేరు వాడుకున్న వ్యక్తే. సో కాబట్టి Jr.NTR వస్తారా లేదా, ఇక్కడ వస్తారా లేదా అని డౌట్ వచ్చినప్పుడు అసలు ఆయన్ను పిలిచారా లేదా అనే డౌట్లు వస్తాయి చాలామందికి. సో పిలిచారా లేదా అంటే పిలిచారు.
నందమూరి ఫ్యామిలీలో, నారా ఫ్యామిలీలో అందరినీ పిలవడానికి నందమూరి ఫ్యామిలీలోనే రామకృష్ణ గారు ఆ బాధ్యత తీసుకొని మొత్తం అందరినీ కూడా ఇన్వైట్ చేశారు. సో సినీ రంగంలోకి ఇన్వైట్ చే సినీ రంగంలో ఉన్న వాళ్ళందరినీ ఇన్వైట్ చేయడానికేమో మోక్షజ్ఞ గారు అండ్ ఇంకొంతమంది చైతన్య కృష్ణ వాళ్ళేమో ఆ బాధ్యత తీసుకున్నారంట. చిరంజీవి గారిని, అల్లు అర్జున్ గారిని అండ్ ఇంకొంతమందిని అందరినీ ఇన్వైట్ చేసే బాధ్యత, కోఆర్డినేట్ చేసే బాధ్యత, లైజనింగ్ చేసే బాధ్యత కొంతమంది తీసుకున్నారు. సో నారా ఫ్యామిలీలో, నందమూరి ఫ్యామిలీలో ఎవరూ మిస్ అవ్వకుండా కళ్యాణ్ రామ్, Jr.NTR వీళ్ళందరినీ ఇన్వైట్ చేసే బాధ్యతనేమో ఇంకోళ్ళు తీసుకున్నారు. అట్లా ఇన్విటేషన్ అయితే వెళ్ళింది. అయితే ఇన్విటేషన్ వెళ్ళింది అనడానికి బయటకేమీ సోషల్ మీడియాలో ఫొటోస్ ఏమీ రాలేదు. ఇప్పుడు మొన్న అల్లు అర్జున్ పిలిచారు, ఆ ఫోటోలు బయటకు వచ్చాయి. అల్లు అర్జున్ కలిసి ఇన్వైట్ చేసినట్టు ఫోటోలు బయటకు వచ్చాయి, సోషల్ మీడియాలో వచ్చాయి. కానీ జూనియర్ ఎన్టీఆర్ని గారిని కలిసి ఇన్వైట్ చేసినట్టయితే ఫోటోలు బయటకు రాలేదు. కానీ పిలిచారు. పిలవడానికి ఒక కమిటీ అయితే ఉంది. ఆ కమిటీ ప్రకారం, ప్రోటోకాల్ ప్రకారం అందరినీ పిలిచారు, అందరి హీరోలకి కూడా ఇన్విటేషన్స్ ఇచ్చారు. సో ఇక్కడ వస్తారా లేదనే డౌట్. వస్తే ఒక చర్చ, రాకపోతే మరో పెద్ద చర్చ, అదొక సంచలనం. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఫ్యామిలీ మధ్య కొంత గ్యాప్స్ ఉన్నాయి. బాలకృష్ణ గారేమో చంద్రబాబు నాయుడు గారికి వియ్యంకుడు, బావ, కాబట్టి ఎంతైనా చంద్రబాబు గారి మనిషే. ప్లస్ నందమూరి ఫ్యామిలీలో ప్రస్తుతానికి ఆయనే ఒక పెద్ద దిక్కు, సినీ క్రేజ్ పరంగా బాధ్యతను మొత్తం మోస్తున్నది ఆయనే. సో ఆ తర్వాత తరానికి చెందిన వ్యక్తి Jr.NTR. ఇద్దరి మధ్య ఏమీ లేవు, విభేదాలు ఏమీ లేవు, గతంలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అనుకున్నది కూడా ఏమీ లేదు, సబ్జెక్టే లేదు అసలు, రారు అని చెప్పడానికి సబ్జెక్టే లేదు. కానీ వచ్చే అవకాశాలు దాదాపుగా లేవు, రాకపోవడానికి కారణాలు లేవు, వాళ్ళిద్దరి మధ్య జరిగింది ఏమీ లేదు. కేవలం కారణాలు ఏమైనా ఉంటే ఈ ఈ ఎన్టీఆర్ గారికి అండ్ నారా ఫ్యామిలీకి, I mean వీళ్ళకున్న చిన్నపాటి గ్యాప్స్, అవి కూడా పెద్ద గ్యాప్స్ ఏమీ కాదు, చిన్నపాటి ఈగో గ్యాప్స్ అంతే. సో అవే మేబీ కారణం కావచ్చు, ఆ కారణం వల్ల ఏమైనా రాకపోవచ్చు. ఒకవేళ Jr.NTR రాకపోతే ఖచ్చితంగా నందమూరి అభిమానులు రెండుగా చీలిపోతారు. అప్పుడు రాకపోతే, నేను వస్తే ఏం కాదు, రాకపోతే ఇప్పుడు ఆల్రెడీ మెగా అభిమానులు చీలిపోయారు కదా, ఇప్పుడు సోషల్ మీడియాలో వార్ జరుగుతోంది, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి వార్ జరుగుతోంది. సో ఒకవేళ Jr.NTR కనుక ఈ వేడుకలకు రాకపోతే నందమూరి ఫ్యాన్స్లో కూడా రెండుగా చీలిపోతారు. Jr.NTR గారి ఫ్యాన్స్ అవుతారు వేరవుతారు, బాలకృష్ణ గారు అండ్ వేరే బ్యాచ్ ఫ్యాన్స్ వేరే అవుతారు. ఖచ్చితంగా చీలిక వస్తుంది, చీలిక రాదు అని చెప్పలేరు రాకపోతే, ఆయన వెళ్ళకపోతే. సో ఆయన వెళ్ళకపోవడానికి సరైన రీజన్ చెప్పాడు అనుకోండి, నేను విదేశాల్లో షూటింగ్లో ఉన్నా అది ఇదని రీజన్ చెప్పారు అనుకోండి, నో ఇష్యూ. మేబీ ఆయన అయితే విదేశాలకు వెళ్ళాల. ఈ మధ్య ఒక వారం రోజుల కిందట ఆయి సినిమా రిలీజ్ అయితే ఆయి సినిమా వాళ్ళందరినీ కూడా, ఆ సినిమా యూనిట్ని, ఆ హీరోలందరినీ వాళ్ళ ఇంట్లో కలిశాడు ఆయన. తర్వాత చేతికి ఏదో చిన్న ప్రమాదం జరిగితే దానికి కట్టు కట్టుకొని ఇంట్లోనే ఉన్నారు. సో సో ఆయన రాకపోతే మాత్రం అది ఖచ్చితంగా సెన్సేషనే. దానికి బాధ్యుడు, సమాధానం, జవాబుదారీ కూడా జూనియర్ ఎన్టీఆరే అవుతారు. ఒకవేళ పిలవకపోతే వీళ్ళ తప్పు, కానీ పిలిచారు అని అయితే వీళ్ళు అంటున్నారు. పిలిచారా లేదా అనేది చెప్పాల్సింది కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు. ఒకవేళ వెళ్ళలేదు అనుకోండి, పిలవలేదు అందుకే వెళ్ళలేదు అంటారు. పిలవలేదు అని వాళ్ళు చెప్పి, లేదు మేము పిలిచాం అని వీళ్ళు చెప్పారనుకో, అప్పుడు వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు. లేదు ఒకవేళ పిలిచినా వెళ్ళకపోతే మాత్రం పూర్తిగా జవాబుదారీ ఆయనే, సమాధానం చెప్పాల్సింది ఆయనే, ఖచ్చితంగా ఆయన దోషిగా నిలబడతాడు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో చాలామందికి ఆయన దూరం అయ్యాడు. గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భువనేశ్వర్ గారి విషయంలో వల్లభనేని వంశీ గారు చేసిన కామెంట్స్ సందర్భంలో ఆయన ఏమీ రెస్పాండ్ అవ్వకపోవడం, టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఆయన ఏమీ రెస్పాండ్ అవ్వకపోవడం, ఆ టైంలో కొన్ని విమర్శలు ఎదుర్కొన్నాడు జూనియర్ ఎన్టీఆర్ గారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదనే విమర్శలు ఎదుర్కొన్నాడు. సో ఇప్పుడు ఈ టైంలో బాలకృష్ణ గారి ఈవెంట్, బాలకృష్ణ గారి జీవితంలో అత్యంత కీలకమైన ఈవెంట్కి ఆయన వెళ్ళకపోతే ఖచ్చితంగా విమర్శలు ఎదుర్కొంటారు. అప్పుడు టీడీపీ శ్రేణులకు దూరమైనట్టు నందమూరి అభిమానుల్లో కూడా కొంత చీలికొచ్చి దూరమయ్యే ప్రమాదం అయితే ఉందన్నమాట. Thank you.